అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమైందని చెప్పి నేను ఈరోజు చెప్పదలుచుకున్న మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఆనాడు 60 సంవత్సరాల ఆకాంక్ష, లక్షలాది మంది విద్యార్థులు, నిరుద్యోగ యువకులు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమకారులు ఉద్యమిస్తుంటే, వందలాది మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాల్సిందే అంటే 60 ఏళ్ళ తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు స్వరాష్ట్ర రూపంలో ఇచ్చింది సోనియమ్మ ఇందిరమ్మ రాజ్యంలోనే అని నేను ఈరోజు మా మిత్రులకు గుర్తు చేయదలుచుకున్నా. మిత్రులారా, ఇవాళ పేదవాడు బుక్కెడు బువ్వ తింటున్నాడంటే, పేదవాడు ఆత్మ గౌరవంతో బ్రతుకుతున్నాడంటే, పేదవాడు తలెత్తుకో నాకు హక్కుంది, నేను కూడా మనిషినే అని ఈరోజు ఆత్మ గౌరవంతో అని అంటే అది ఇందిరమ్మ రాజ్యంలోనే. అందుకే ప్రశ్నించే గొంతుకలను, ప్రజల తరఫున కొట్లాడే వాళ్లను అణిచివేయాలని, జైళ్ళలో పెట్టాలని, కేసులు పెట్టాలని చంద్రశేఖరరావు కుట్ర చేసిండు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ముద్దు అని అంటుండు. నేను అంటున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో దొరల రాజ్యాన్ని బంద పెట్టాలి, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవాలి అని నేను చెప్పదలుచుకున్నా. నేను అడుగుతున్న మిత్రులారా, ఇందిరమ్మ రాజ్యం కావాలంటే పెద్ద ఎత్తున చప్పట్లతోటి స్వాగతం పలకండి అని నేను అడుగుతున్నా. ఈ చప్పట్లు సరిపోవు. ఫామ్ హౌస్లో మందేసి పండుకున్న కేసీఆర్ గుండెలు అదరాలే. చంద్రశేఖరరావు పరకాల నుంచి ఇందిరమ్మ రాజ్యం కోసం వేలాది మంది నిలదీస్తుండ్రు. నీకు సిగ్గుంటే తక్షణమే ఇందిరమ్మ రాజ్యం నిర్మించినందుకు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి చంద్రశేఖరరావు నేను డిమాండ్ చేస్తున్నా ఇవాళ. అందుకే మిత్రులారా, ఇందిరమ్మ రాజ్యం కోసం తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ 17 నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలను తెలంగాణ ప్రజలకు ఇవ్వడం జరిగింది. సోనియమ్మ గ్యారంటీ అంటే సువర్ణ అక్షరాలతో లిఖించదగిన శిలా శాసనం. 2004 కరీంనగర్లో తెలంగాణ రాష్ట్రం ఇస్తాని మాట ఇస్తే ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరు వడ్డొచ్చినా 2014లో మనకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు సోనియమ్మ. ఆ సోనియమ్మ సెప్టెంబర్ 17 నాడు ఈ తెలంగాణ ప్రజల కోసం, ఈ తెలంగాణ మహిళల కోసం, ఈ తెలంగాణ రైతుల కోసం, ఈ తెలంగాణ విద్యార్థుల కోసం, ఈ తెలంగాణ నిరుద్యోగ యువకుల కోసం, ఈ తెలంగాణలో నిస్సహాయులుగా మిగిలిపోయిన పెద్ద మనుషుల కోసం 6 గ్యారంటీలు సోనియమ్మ ఇచ్చింది. ఇలా 6 గ్యారంటీలు నా మిత్రులు, నా కుటుంబ సభ్యులతో పంచుకోవాల్సిన బాధ్యత నా మీద ఉన్నది మిత్రులారా. మొట్టమొదటి గ్యారంటీ మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకంలో ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు సర్కారు కొలువు చేసేటోళ్లకు జీతం ఎట్లొస్తుందో ప్రతి నెల ఆడబిడ్డకు 2500 ప్రతి నెల ఇవ్వడానికి 2500 ఆడబిడ్డల ఖాతాలో వేయడానికి సోనియమ్మ నిర్ణయం తీసుకుంది. బిడ్డలకు ఇంటి ఖర్చుల కోసం, పిల్లల చదువుల కోసం ఎవరిని చెయ్యి జాసి అడగాల్సిన పని లేదు. పండుగ వస్తే సంతోషంగా చేసుకోవచ్చు. ఇదే కాదు, దీపం పథకం ద్వారా ఆడబిడ్డలకు గ్యాస్ పొయ్యి సిలిండరు ఇవ్వడమే కాకుండా 400 రూపాయలకు సిలిండర్ ఇచ్చేది. కానీ ఇవాళ మోడీ కేసీఆర్ కలిసి రూపాయి రూపాయి జమ చేసుకున్న మా ఆడబిడ్డల సొమ్ము గుంజుకోవడానికి సిలిండర్ 1200 రూపాయలకు మీకు ఇస్తుంది. అవునా? అవునా అక్క? ఎంత ఈ నెల సిలిండరు? 1200 కదా. ఈ నెల కేసీఆర్ ఉంటే 1200, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యం వస్తే.